ఇంట్లో అందరూ కూడా అక్కడ కార్డ్స్ ఆడుతూ ఉంటారు. ఇక వాళ్ళైతే అలా సరదాగా కూర్చొని టైం స్పెండ్ చేస్తూ కార్డ్స్ అయితే ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుతూ ఉండగా ఇంతలో అక్కడికైతే ఒక బాల్ వచ్చి అక్కడ అతనికి తగులుతుంది. అది చూసి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అయ్యో అంటూ అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఏంటి ఏమైంది, బాల్ తగిలిందా? ఇది ఖచ్చితంగా ఆ సన్నిగాడే చేసుంటాడు. ఆ సన్నిగాడి గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది. ఆ సన్నిగాడిని ఎలాగైనా సరే నేను ఇప్పుడు వదిలిపెట్టను అని చెప్పి వాళ్ళైతే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సన్నీ అయితే బాల్ కోసం వచ్చి బాల్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఆమె అయితే రే ఆగరా, ఎందుకురా ఇలా చేసావు, అసలు నిన్ను ఇలా రా అంటూ సన్నిగాడిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇలా చెయ్యెత్తే లోపే ఇంతలో అక్కడికి సన్నీ వాళ్ళ నాన్న అయితే వస్తూ ఉంటాడు. ఇక కారులో అతనైతే దిగి అతని అతని ఎంట్రీ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆమె అయితే సన్నీ గాడిని తిడుతూ సన్నీ గాడిని కొట్టడానికి ఇలా చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తేసరికి ఇంతలో అక్కడికి సన్నీ వాళ్ళ నాన్న వచ్చి ఆగు పిన్ని అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే వాళ్ళ నాన్నని చూసి నాన్న అంటూ గట్టిగా అరుస్తూ వాళ్ళ నాన్న దగ్గరికి చాలా ఆరాటపడుతూ వెళ్తూ ఉంటాడు. ఇక ఆమె అయితే వాళ్ళ అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ నాన్నని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక సన్నీ వాళ్ళ నాన్న అయితే అక్కడ వాళ్ళు సన్నీతో ప్రవర్తించే ప్రవర్తన చూసి ఒక్కసారిగా చాలా భయపడిపోతాడు. అంటే మా సన్నీని ఇన్నాళ్ళు వీళ్ళు ఇలానే చూసుకున్నారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అతను ఎవరు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.